Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
సీకేఎం ఆసుపత్రికి కాన్పు కోసం వచ్చిన ఈర్లా వెన్నెలకు నిర్లక్ష్యంగా సర్జరీ చేసిన వైద్యులను వెంటనే సస్పెండ్ చేయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం వరంగల్ జిల్లా కార్యదర్శి నలిగంటి రత్నమాల డిమాండ్ చేశారు. సోమవారం ఐద్యా ఆధ్వర్యంలో సీకేఎం ఆసుపత్రి ఎదుట భారీ ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా రత్నమాల మాట్లాడుతూ గ్రేటర్ వరంగల్ పద్నాలుగవ డివిజన్కు చెందిన ఈర్లా వెన్నెల అనే యువతి ఈ నెల పదకొండున సీకేఎం ఆసుపత్రిలో మగబిడ్డకు జన్మనిచ్చిందని అన్నారు. ఆసుపత్రిలో సర్జరీ చేసే క్రమంలో అక్కడి వైద్యులు ఆమె పొట్టలో ప్యాడ్ ఉంచి అలాగే కుట్లు వేసి ఇంటికి పంపించారన్నారు. ఈ క్రమంలో ఇంటికి వెళ్లిన వెన్నెల మలమూత్రాలు వెళ్లలేక సుమారు మూడు రోజుల పాటు తీవ్ర ఇబ్బందులు పడి ప్రాణాపాయ స్థితికి వెళ్లిందన్నారు. దీంతో తీవ్ర భయాందోళనకు గురైన కుటుంబ సభ్యులు ఆమెను హన్మకొండలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేర్పించగా అక్కడి వైద్యులు ఆమెను పరీక్షించి ఆరు శాతం ఉండవలసిన ఇన్ఫెక్షన్ అరవై ఆరు శాతానికి పెరిగిందని చెప్పినట్లు తెలిపారు. అత్యంత నిరుపేద కుటుంబానికి చెందిన వెన్నెలకు నిర్లక్ష్యంగా వైద్యం చేసిన సంబంధిత వైద్యులను వెంటనే సస్పెండ్ చేసి బాధిత కుటుంబానికి ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
ఈ ఘోరాతి ఘోరమైన ఘటన పైన ఇవాళ ఐద్వా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టాము. దీంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఈర్ల వెన్నెల అని ఎస్ఆర్ నగర్కు చెందిన ఎన్టీఆర్ నగర్కు చెందిన ఒక మహిళ ఇక్కడ సీకేఎం హాస్పిటల్లో డెలివరీ కోసం వస్తే సర్జరీ చేశారు. ఈ సర్జరీ చేసిన క్రమంలో ఆమె పొట్టలోనే ప్యాడ్ పెట్టి ఆ ప్యాడ్ని మొత్తం దాంట్లోనే పెట్టి కుట్టేశారు. ఎంత దారుణమైన విషయం అంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. సీకేఎం హాస్పిటల్లో ఉన్న డాక్టర్ల నిర్లక్ష్యం అనేది దీనికి దర్పణం పడతా ఉన్నది. సీకేఎం హాస్పిటల్లో చాలా ఘటనలు ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. మొన్ననే ఒక పేషెంట్ డెలివరీకి వచ్చి ఇంటికి వెళ్ళి చనిపోయిన పరిస్థితులు ఉన్నాయి. మరి ఏంటి అసలు ఇక్కడ వైద్యం ఎలాంటి వైద్యం ఇస్తా ఉన్నారు అని చెప్పేసి దీనిపైన ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ వెన్నెల ఆరోగ్య పరిస్థితిని కనీసం పట్టించుకోకపోవడం వల్ల ఆమె లోపల ఉన్న ప్యాడ్ అరవై ఆరు శాతము మొత్తం ఇన్ఫెక్షన్ అయిన పరిస్థితి ఉన్నది. ప్రైవేటు డాక్టర్లు ఆమె ప్రాణాన్ని రక్షించిన పరిస్థితి ఉన్నది. మరి సీకేఎం హాస్పిటల్ ఏం చేస్తుంది, డాక్టర్లు ఏం చేస్తున్నారు? ఇంత కోట్ల కోట్లు వాళ్ళ ఖర్చు పెట్టి వాళ్ళని ట్రైనప్ చేయించి వాళ్ళని డాక్టర్లుగా ఇవాళ పంపిస్తే డాక్టర్లు ఇదేనా మీరు చేసే న్యాయం అని చెప్పేసి మేము ఐద్వాగా అడుగుతా ఉన్నాం. ఎవరైతే వెన్నెలకు అన్యాయంగా సర్జరీ చేసిండ్రో, నిర్లక్ష్యంగా సర్జరీ చేసిండ్రో ఆ డాక్టర్ని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే వెన్నెల ప్రాణాపాయ స్థితిలో ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ పట్టకపోతే వాళ్ళ లక్షలకు లక్షలు పెట్టుకోలేని పరిస్థితిలో పేద కుటుంబం ఉన్నది కాబట్టి ఆ కుటుంబానికి ఇప్పుడు ఆమెకు అయిన ఖర్చు ఎంత ఉన్నదో ఆ ఖర్చును మొత్తం ప్రభుత్వమే భరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆమెకు సంబంధించిన ఆరోగ్యం ఇవాళ ఇలా ఉన్నది, రేపు భవిష్యత్తులో ఎట్లా ఉంటుంది అని చెప్పేసి డాక్టర్లే అక్కడ ఆందోళన చెందుతా ఉన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆమెకు ఐదు లక్షల నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఐద్వాగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ని సస్పెండ్ చేయకుంటే ఈ ఆందోళనను పెద్ద ఎత్తున మేము తీసుకుపోతాం, రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తాం. ఇవాళ మహిళలకు మీరు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇదే నా రక్షణ కల్పించేది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒకవైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ప్రభుత్వాలు చెప్పుకుంటా ఉన్నాయి, మహిళా సాధికారత అంటాను, మహిళా విద్యా వైద్యం అంటాను. ఇవాళ వైద్యంలో ఇలాంటి నిర్లక్ష్యం జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే డాక్టర్ను సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ చైర్మన్ గా ఉన్నారు, కలెక్టర్ గారు దీని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి, లేకపోతే మేము కలెక్టర్ ఆఫీసును దిగ్బంధనం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఐద్వా వరంగల్ జిల్లా కార్యదర్శి నలిగంటి రత్నమాల.
ఉదయం ఐదున్నర గంటలకు మా కోడలు ఈర్ల వెన్నెల, మరి యొక్క భర్త పేరు అగస్టిన్, గ్రామం ఎన్టీఆర్ నగర్, మరి యొక్క పేద కుటుంబం చెందిన యొక్క వ్యక్తి ఇక్కడ సీకేఎం హాస్పిటల్లో డాక్టర్లే దేవుళ్ళని నమ్ముకొని మరి ఈ హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. మరి డెలివరీ అయింది, చిన్న ఆపరేషన్ చేసిండ్రు. ఆ చిన్న ఆపరేషన్ చేసిన క్రమంలో ఆ దూది అనే యొక్క దాన్ని ఆ పట్టి మొత్తం లోపల పెట్టి కుట్లేయడం జరిగింది. ఆ విషయం మాకు తెలియక డిశ్చార్జ్ అయింది కదా, మేము ఎంతో సంతోషం కొద్దీ ఇంటికి తీసుకుపోవడం జరిగింది. ఆ రోజు నుంచి వెళ్ళి అమ్మాయికి మూత్రం రాకుండా చాలా ఇబ్బంది పడ్డది. కడుపు ఉబ్బి మరి నాలుగు రోజులు చాలా ఇబ్బంది పడింది. ఆ సమయంలో మనం డాక్టర్లం కాదు, మనకు అర్థం కాక ఏమైందో ఏమైందని మేము ఎంతో బాధపడుతున్న సమయంలో ఆ యొక్క మూత్రం పోసే సమయంలో చిన్న దూది లెక్క కనబడ్డది. మా మిస్సెస్ చూసింది, మరి ఇది ఏంది అని మిల్లా బయటికి వెళ్ళింది. వెళ్ళడం వల్ల ఆమె తట్టుకోలేక ఆ నొప్పులకు అవస్థకు భరించలేక నేను చనిపోతా అని ఆ రక్తస్రావమై చేయాలి. ఆ రోజు హోలీ పండుగ ఉన్నది, ఎక్కడికి పోదాం, ఆటో కూడా దొరకని పరిస్థితి ఉన్నది. ఆ నైట్ అంతా హాస్పిటల్కి తీసుకొద్దామంటే ఇక్కడికి పోతే నేను చనిపోతా, నన్ను ఇక్కడ తీసుకు వెళ్ళకండి, వాళ్ళు నన్ను బాగా ఇబ్బంది పెట్టిండ్రు, ఆ చేయి బట్టి గుంజుకపోవడం జరిగింది. ఎందుకంటే డాక్టర్లు మనకు ఒక దేవుళ్ళలాగా మనల్ని కాపాడుతారని మనం నమ్ముకొని మారుమూల ప్రాంతాల నుంచి వెళ్ళి ఈ యొక్క ఈ హాస్పిటల్కి వస్తే వస్తే మరి ఇక్కడ అన్వ కుటుంబానికే కాదు, మా ఒక్క కోడలకే జరగలేదు, కానీ మా ఎన్టీఆర్ నగర్ ప్రాంతంలో కూడా ఒక ముస్లిం అమ్మాయి మరి డెలివరీ అయినాక ఇదే పరిస్థితి జరిగితే నలభై రోజులకు ప్రాణం పోయింది. అప్పుడు కూడా మేము స్థానిక ఎమ్మెల్యే ఆర్ఎంఓ గారికి చెప్పి ఇలాంటి పరిస్థితి ఇంకొకసారి జరగద్దని సార్ కూడా చెప్పిండు. సారీ సారీ ఇట్లా చేయమని చెప్పిండు. అదే విషయం ఇప్పుడు కొత్తగా వచ్చిన ఆర్ఎంఓ మన మురళి సార్ గారు కూడా మేము చెప్పినాం మొన్నొచ్చి చెప్తే ఆయన ఏమంటాడంటే హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా జరగనే జరగదు, అది ప్యాడ్ అనేది ఎన్ని ప్యాడ్లు కలుగుతాయో అది దాన్ని బట్టే మేము ట్రీట్మెంట్ చేస్తామని ఆయన మేము మాట్లాడిన మాట కనీసం రెస్పాన్స్ లేకుండా కొట్టిపడేసిండు. ఆ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకపోతే సిక్స్టీ పర్సెంట్ ఉన్న యొక్క నొప్పి ఇంకా థర్టీ పర్సెంట్ పెరిగిందంటే అమ్మాయి మీకు దక్కపు అని అక్కడ డాక్టర్లు మాకు చెప్పినారు. ఎందుకంటే ఇలాంటి యొక్క పరిస్థితి మాకంటే పేదలు ఉండవచ్చు. ఈ పేదల కోసం వైద్య వైద్యం అందించే యొక్క డాక్టర్లు వాళ్ళ ఇంట్లో నుంచి ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు డెలివరీ అయినాక ఆపరేషన్ అయినాక ఒక ఇంజక్షన్ ఇవ్వలేదు, ఒక ట్యాబ్లెట్స్ ఇవ్వలేదు, ఒక గ్లూకోజ్ కూడా పెట్టలేదు. అలాంటి ఇబ్బందుల్లో నొప్పులతో ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఇప్పుడు ఆ యొక్క కొంచెం కొంచెం కోలుకుంటుంది. కాబట్టి ఈ నిర్లక్ష్యంగా ఏ డాక్టర్లు అయితే ఉన్నారో ఆ మేడాలు, ఎందుకంటే వాడు వాళ్ళు వారు కూడా ఒక ఆడవాళ్ళే, ఎందుకంటే వాళ్ళు కూడా ఈ కనినప్పుడు ఎలాంటి పరిస్థితులు వాళ్ళు కూడా తెలుసు. కానీ అవన్నీ మరిచిపోయి డాక్టర్లు మని వాళ్ళు ఎంతో విర్రవీగుకుంటూ వచ్చిన పేషెంట్ కనీసం మాట్లాడే విధానం తెలియదు. దయచేసి ఇలాంటి మా కోడలికి వచ్చిన పరిస్థితి ఇంకా ఏ ఒక్కరు కూడా ఏ అక్క కానీ చెల్లె కానీ బిడ్డ కానీ జరగకుండా ఉండాలనేదే మేము ఇక్కడ వచ్చి చేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.